ఒక రైతు తన పొలంలో వేరుశనగ పంట వేస్తున్నాడు. విత్తనం వేసిన దినము మొదలుకొని ఏ ఏ సమయములలో ఏ ఏ మందులు వాడాలో, ఎప్పుడు నీరు పెట్టాలో వీటన్నిటినీ చాలా జాగ్రత్తగా చేసుకుంటూ వస్తున్నాడు. ఎంతో ఆశతో, ఎంతో ఆసక్తితో కష్టపడుతున్నాడు. మంచి పంటను తను చూడాలి అని. ఆ సమయం రానే వచ్చింది. పంట కోసే సమయం రానే వచ్చింది. పంట కోస్తూ ఉన్నాడు. కోస్తూ ఉన్నప్పుడు చాలా ఆశ్చర్యపడ్డాడు. తన చేతికొచ్చిన వేరుశెనగకాయలను చూసి ఆశ్చర్యపడ్డాడు. తను యాక్చువల్గా పంట వేసేటప్పుడు, వేరుశెనగకాయలను వేసేటప్పుడు, వేరుశెనగ పంటను వేసేటప్పుడు తను వరి పంటను కొయ్యాలి అని అనుకున్నాడు. మనసులో అదే ఆలోచన కలిగి ఉన్నాడు. వేరుశెనగ వేసి నేను వరి పంటను కొయ్యాలి అని ఆశతో, ఆసక్తితో పంటను వేశాడు. కానీ పంట కోసే సమయంలో అవి వేరుశెనగకాయలే వచ్చాయి. చాలా ఆశ్చర్యపోయాడు, చాలా డిసప్పాయింట్ అయ్యాడు. ఆ రైతుని ఏమనాలండి? మూర్ఖత్వము అని అంటాం కదా. వేరుశెనగకాయలను వేసి వరి పంటను కోయగలమా? ఆ చిన్న విషయం కూడా ఆ రైతుకు తెలియకుండా అతను రైతు ఎలా అయ్యాడో మరి. ఏ పంట వేస్తే, ఏ విత్తనం వేస్తే ఆ పంటనే కోస్తాము అనే విషయము ఆ రైతుకి తెలియదేమో. ఖచ్చితంగా ఇలాంటి లక్షణాలను కలిగి క్రైస్తవులు కూడా అనేక మంది ఉన్నారు. తమ హృదయంలో ఒకటి పెట్టుకొని బయటికి ఒక రకంగా ప్రవర్తించేవారు ఉన్నారు. ఎదుటి వ్యక్తిని మోసం చేయాలని బయటికి ప్రేమగా నటించే వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఎదుటి వ్యక్తులను వేరే మార్గంలో నడిపిస్తూ వీరు లాభ పొందాలని ఆలోచించేవారు అనేక మంది ఉన్నారు. లేరంటారా? ఎదుటి వ్యక్తికి కీడు చేయొద్దు అని వాక్యం సెలవిస్తుంటే తాము మేలు పొందుకోవాలని ఎదుటి వ్యక్తికి కీడు చేసేవాళ్ళు అనేక మంది ఉన్నారు. మరి ఎదుటి వ్యక్తిని మోసం చేస్తే మనం మోసపోమా? ఎదుటి వ్యక్తిని తప్పుడు మార్గంలో నడిపిస్తే మనం దారి తప్పి జీవించమా? ఖచ్చితంగా జరుగుతుందండి. దేవుని రాజ్యములో మోసము, అబద్ధము ఇవన్నీ కూడా చేసేవాళ్ళు చేస్తుంటారేమో, కానీ చూసేవాడు ఒకడున్నాడు అనే విషయాన్నే మర్చిపోకూడదు. దేవుడు అనేవాడు హృదయాన్ని చూస్తాడు. హృదయంలో ఉన్న ఆ మోటివ్ ఏంటి, దేనిని ఆధారం చేసుకొని ఆ వ్యక్తి ప్రవర్తిస్తున్నాడు అనే దానిని బట్టి దేవుడు తీర్పు తీరుస్తాడు, ఫలితాన్ని ఇస్తాడు.
మన హృదయంలో మోసమును పెట్టుకొని ఎదుటివారికి మేలు చేస్తున్నాము అని నటిస్తే ఖచ్చితంగా దేవుడు మోసాన్ని మన జీవితంలో పంట కోసేలా అనుమతిస్తాడు. మనం ఏది విత్తుతామో ఒకరి జీవితంలో ఖచ్చితంగా దానిని కోస్తాము. ఇందులో ఎలాంటి సందేహం లేదు, అనుమానం లేదు. వాక్యంలో లేని విషయాలను తమ సొంతంగా చేస్తూ ఇది సరి అయినదే అనుకుంటూ తప్పుడు మార్గంలో, తప్పుడు భ్రమలో వారు భ్రమలో ఉంటారు. వేరే వాళ్ళను కూడా అలా నడిపిస్తూ ఉంటారు. అది ఎంత తప్పండి. ఖచ్చితంగా వారు ఆ పంటను కోయాల్సిందేగా. మన జీవితంలో మనం ఏది విత్తుతామో అది క్రియలలో కానీ, ఆలోచనలో కానీ, తలంపులలో కానీ, మాటల్లో కానీ ఖచ్చితంగా ఆ పంటను కోస్తాము. ఇందులో ఎలాంటి సందేహం లేదు. పరలోక రాజ్యం ఇలాగే పనిచేస్తుంది, వేరే విధంగా పనిచేయదు. ఎందుకు? పంటనిచ్చేవాడు ఆయన కాబట్టి, హృదయాంతరంగాలను చూసేవాడు దేవుడు కాబట్టి. మనం ఏమి చేస్తే అది మనకు తిరిగి వస్తుంది. మనము తప్పు మార్గంలో నడిపిస్తే మనము కూడా మార్గం తప్పి జీవించే అవకాశం ఉంది. ఎదుటివారిని మోసం చేస్తే మనమే మోసపోయే అవకాశం ఉంది. దేవుడు వెక్కిరించబడాడు కదండి. ఆయన మోసపోతాడా? ఖచ్చితంగా మోసపోడు. మనమే మోసపోవాలి. ఎదుటివారిని మోసం చేస్తున్నాము అని అనుకుంటున్నామేమో, ఎదుటివారికి ఏదో మేలు చేస్తున్నాము అని అనుకుంటున్నామేమో, హృదయంలో కీడు పెట్టుకొని ఎదుటివారికి మేలు చేస్తున్నామని ఒకవేళ ఆలోచన కలిగి ఉన్నామేమో. వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది, విశ్వాస గృహానికి చేరిన వారి పట్ల మేలు చేయండి, అలసిపోకుండా మేలు మాత్రమే చేయండి అని ఖచ్చితంగా రాయబడి ఉంది కదండి. సంఘంలో ఒకవేళ ఏ విశ్వాసినైనా కానీ, ఏ విశ్వాసిని ఏ విశ్వాసి సరైన మార్గంలో నడిపించకపోయినా, తప్పుడు మార్గంలో నడిపించే ప్రయత్నం చేస్తున్నా, మోసం చేస్తున్నా అది ఖచ్చితంగా తిరిగి వస్తుంది. వాళ్ళకు మేలు చేయమన్నాడు. హృదయంలో కీడును పెట్టుకొని వారికి మేలు చేస్తున్నట్లు నటిస్తే అదే నటనను మనము కూడా పంట కోసే అవకాశం ఉంది. మనం ఏది విత్తుతున్నామో దానిని మన జీవితంలో కోస్తాము. ఇది దేవుని రాజ్యము పనిచేసే విధానము. ఈ చిన్న విషయాన్ని విశ్వాసులు మర్చిపోతే ఎలా?